AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Telugu Desam, BJP, Janasena ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య జైత్రయాత్ర అప్రతిహతంగా కొనసాగుతుంది. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా ఇవాళ మండల కేంద్రం కోటనందూరులో జన నీరాజనాల నడుమ యనమల దివ్య పర్యటించారు. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జరిగింది. యువనేత యనమల రాజేష్తో కలిసి విచ్చేసిన యనమల దివ్యకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఓటర్లను నేరుగా కలుసుకున్న యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ఇంటింటికి మీ దివ్య కార్యక్రమంలో భాగంగా పల్లె పల్లెలో ప్రతి గడపకు వెళ్లాను. ప్రజల ఆవేదన, ఆందోళనలు, వారి సమస్యలను తెలుసుకున్నాను. వచ్చేది ఉమ్మడి ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ప్రజా అవసరాలకు అనుగుణంగా అన్ని అభివృద్ధి పనులు చేపడతామని ఆమె పేర్కొన్నారు. జనసందడి నడుమ కోటనందూరులో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. ఈ కార్యక్రమంలో గాడి రాజాబాబు, దంతులూరి చిరంజీవిరాజు, పెంటకోట భాస్కర్, వెలగా వెంకటకృష్ణారావు, బంటుపల్లి వెంకటేశ్వరరావు, సామినీడి కృష్ణార్జున, షేక్ నవాబ్ జానీ, బోడపాటి సత్యనారాయణ, జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మలార, అక్కలార, అన్నలార విన్నారా? అయ్యలార, అవ్వలార, పిల్లలార వింటారా? బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే, అరే ఎందరుంటే, అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లు.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే.
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా,
ఏడాదికి ప్రతి రైతుకి 20,000 ఇస్తాననే.
ఏడాదికి ప్రతి రైతుకు 20,000 ఇస్తానని.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.